ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకి రాష్ట్రం అంతా కూడా వారంలో ఒకరోజు ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించాలి. చాలా మంచి కార్యక్రమం. వాస్తవం చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 దాకా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం. ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు, ప్రత్యేకమైన కార్యక్రమాలప్పుడు తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం. ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం. ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే కార్యాలయంలో, ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో ఈ యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థనలు తీసుకుని వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి, కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి. పరిష్కారం అయ్యే సమస్యల్ని ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలు పరిష్కారం చేస్తూ, ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యల్ని ప్రభుత్వానికి తెలియచేస్తూ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని మాట ఇస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.